మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సంఖ్యాకాండము 24వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. బిలాము ఇజ్రాయేల్ ప్రజలను దీవించి వారి మీద ప్రవచించినటువంటి కొన్ని ప్రవచనాలను నేను మీకు చూపించడానికి ఇష్టపడుతున్నాను. అయితే బిలాము ప్రవచనాలు ఈ దినం మన ధ్యానాంశం కనుక 23వ అధ్యాయంలో కూడా కొన్ని మాటలు నేను చదువుతాను. మొదటి ప్రవచనం 23వ అధ్యాయంలో 8 నుంచి 10 వచనాలు చూద్దాం. ఏమని శపింపగలను, దేవుడు శపింపలేదే? ఏమని భయపెట్టగలను, దేవుడు భయపెట్టలేదే? మెట్టల శిఖరం నుండి అతని చూచున్నాను, కొండల నుండి అతని కనుగొనుచున్నాను. ఇదిగో ఆ జనము ఒంటిగా నివసించును, జనములలో లెక్కింపబడరు. యాకోబు రేణువులను ఎవరు లెక్కించెదరు? ఇజ్రాయేలు నాలుగవ పాలును ఎవరు లెక్కపెట్టగలరు? ఇజ్రాయేల్ రాజ్యము ఏ విధంగా విస్తరించబడుతుందో బిలాము ప్రవచిస్తున్నాడు. ఇక్కడ మనం ధ్యానం చేయబోతున్నటువంటి ఈ ప్రవచనాలు ప్రస్తుతం బిలాము ప్రవచిస్తున్నటువంటి ఆ కాలానికి సంబంధించింది కాదు. ప్రతి ప్రవచనం కూడా యుగాంతం వరకు దేవుడు ఎంత గొప్ప ఆ కార్యాన్ని బయలుపరిచాడంటే, బిలాము మీదికి యెహోవా ఆత్మ దిగివచ్చి అతని నోట రాబోతున్న కాలంలో, అంటే మెస్సియా వచ్చిన తర్వాత ఇక క్రీస్తు రెండవ రాకడ వరకు జరగబోయే కార్యాలన్నీ కూడా ఈ ప్రవచనాల్లో మనం చూడగలుగుతాం. వారు ప్రత్యేకమైన వారు, ఎవరితో వాళ్ళు కలవరు, వాళ్ళు ప్రత్యేకంగా నివసిస్తారు, ఒంటరిగా ఉంటారు. ఈవెన్ now మీరు ఇప్పుడు కూడా గమనించండి, ఇజ్రాయెల్ దేశము ఎవరితో కలవరు, ప్రత్యేకంగా ఉన్నారు. మూకమ్మడిగా అనేక దేశాలు వాళ్ళ మీదకి వ్యతిరేకంగా బయలుదేరినా వారు శరణు కోరి ఎవరి దగ్గరికి పరిగెత్తరు. ఎందుకంటే వారికి తెలుసు వారికి సహాయం చేసేవాడు సృష్టికర్త అని. ఆధ్యాత్మికమైన ఒక మాట ఇక్కడ నేను జ్ఞాపకం చేయాలి. యాకోబు రేణువులను ఎవడు లెక్కించగలుగుతాడు? ఇది కేవలం ఫిజికల్గా మాత్రమే మనం తీసుకోకూడదు. ఎందుకంటే ఈ రోజున ఇజ్రాయెల్ సంఖ్య ప్రపంచ జనాభాలో చాలా తక్కువ, చాలా తక్కువ ఉండొచ్చు. కానీ జక్కయ్య ఇంటికి రక్షణ వచ్చినప్పుడు ప్రభు ఏమన్నాడు? ఇతడు కూడా అబ్రహాము యొక్క కుమారుడే. కనుక ఆధ్యాత్మికమైన కోణంలో మనం ఆలోచిస్తే ప్రభువుని రక్షకునిగా అంగీకరించినటువంటి ప్రతి వాడు ఆత్మ సంబంధంగా ఆయనకు ఇజ్రాయేలుడు కనుక ఈ ప్రపంచవ్యాప్తంగా ఎవరు నిజంగా ఈ యాకోబు రేణువులను లెక్కించగలుగుతారు? దానియేలు అంటున్నాడు 2వ అధ్యాయం 4 వచనంలో, ఆ రాజుల కాలములలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యము స్థాపించును, దానికి ఎన్నటికీ నాశనం కలగదు. ఆ రాజ్యము దాన్ని పొందిన వారికి కనుక మరెవరికీ చెందదు. అది ముందు చెప్పిన రాజ్యములన్నిటినీ పగలుగొట్టి నిర్మూలము చేయును గాని అది యుగముల వరకు నిలుచును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ దానియేలు ఇస్తున్న ప్రవచనం, ఇదే మాటలు మనకెక్కడ రీసౌండ్ అవుతాయి?
క్రిస్మస్ సీజన్లో లూకా సువార్త మొట్టమొదటి అధ్యాయంలో ఇదిగో గబ్రియేలు అనేటువంటి దేవుని దూత యోసేపుకు ప్రదానం చేయబడినటువంటి కన్య అయినటువంటి మరియ దగ్గరకు వచ్చినప్పుడు దూత మాట్లాడుతున్న మాటలు మీరు వినండి. దూత అంటున్నాడు, మరియా భయపడకుము, దేవుని వల్ల నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. అదే మాటలు పేతురు సంఘానికి హెచ్చరిక చేశాడు, ఆ క్రీస్తు యొక్క నిత్యరాజ్యములో సమృద్ధి ప్రవేశం కలుగునట్లుగా మీరు జాగ్రత్త పడమని. ఇక బిలాము ఇస్తున్నటువంటి రెండవ ప్రవచనం సంఖ్యాకాండం 23వ అధ్యాయము 18వ వచనం నుండి 24 వచనాలు. అయితే ఈ వచనాలన్నీ చదివేందుకు సమయం లేదు, కానీ 21వ వచనం చూడండి. ఆయన యాకోబులో ఏ దోషమును కనుగొనలేదు, ఇజ్రాయేల్లో ఏ వంకరతనమును చూడలేదు. మొదటి ప్రవచనం ఎంత గొప్ప రాజ్యము ఉండబోతుందో, అయితే రెండవ ప్రవచనం ఆ రాజ్యములో కనబడుతున్నటువంటి నీతి, మొరాలిటీ. 22వ వచనంలో రాజు యొక్క జయధ్వని వారిలో ఉన్నది, దేవుడు ఐగుప్తు నుండి వారిని రప్పించును, గురుపోతు వేగం వంటి వేగం వారికి కలదు అంటాడు. ఇజ్రాయేల్ గర్భములో నుండి ఏ విధంగా రాజులు రాబోతున్నారో, అందరి రాజుల గురించి చెప్పనవసరం లేదు, కానీ రాజైన దావీదు, దావీదు కుమారుడైనటువంటి యేసుక్రీస్తు అంటే ఒక ఎవర్లాస్టింగ్ కింగ్డమ్ని బిలాం చూస్తున్నాడు ఇక్కడ. అయితే ఇజ్రాయెల్లో ఏ దోషము ఏ వంకరతనము కనబడుట లేదు. అది ప్రస్తుతం మీద కాదు బిలాం చూస్తున్నది. ఇదిగో రోమీయులతో పౌలు మాట్లాడుతున్నప్పుడు 4వ అధ్యాయంలో 7వ వచనం అంటాడు, ఎలాగనగా తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు, ప్రభు చేత నిర్దోషిని ఎంచబడినవాడు ధన్యుడు. యేసు రక్తం ద్వారా కడగబడినటువంటి ఆయన సంఘం ముడత మచ్చ కలంకము లేనిది, పరిశుద్ధమైనదిగా ఆయన ఎదుట నిలబెట్టాలని క్రీస్తు ఆ చేసిన అర్పణ ఉందే, ఆయన శిలువ రక్తము ద్వారా శుద్ధీకరించబడినటువంటి సంఘం ఉందే, అందులో ఏ దోషము లేదు, ఏ వంకరతనము లేదు. ఇక ఇజ్రాయేల్కి సంబంధించి మంచిగా ప్రవచించినటువంటి మూడవ ప్రవచనం సంఖ్యాకాండం 24వ అధ్యాయంలో 3వ వచనం నుంచి 9వ వచనం వరకు. ఇందులో 5వ వాక్యం నేను చదువుతున్నాను. యాకోబు నీ గుడారములు, ఇజ్రాయేలు నీ నివాస స్థలములు ఎంతో రమ్యమైనవి. వాగుల వలె అవి వ్యాపించి ఉన్నవి. నదీ తీరమందలి తోట వలెను, యెహోవా నాటిన అగరు చెట్ల వలెను, నీళ్ల యొద్దనున్న దేవదారు వృక్షములను అవి ఉన్నవి. ఈ ప్రవచనం తెలియజేస్తున్న అంశం ఏంటంటే beauty and glory and also strength. దేవుడు స్థాపించబోతున్నటువంటి ఆ రాజ్యం యొక్క గుణగణాలన్నీ, జరగబోయే అంశాలన్నీ బిలాం ప్రవచిస్తున్నాడు. కీర్తనకారుడు 84వ అధ్యాయంలో మొదటి వచనంలో అంటాడు కదా, సైన్యములకు అధిపతి యెహోవా నీ నివాసములు ఎంత రమ్యములు అని.
యాకోబు నివాసములు గుడారములు లేదా ఇజ్రాయిల్ యొక్క నివాస స్థలములు ఎందుకు రమ్యమైనవి? వారి నివాస స్థానము దేవుడే. ఆమేన్. ఇజ్రాయేలు నిన్ను పోలిన వాడెవడు? యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు? నీ భాగ్యం ఎంత గొప్పది! నిశ్చయముగా సంఘము దేవుని యొక్క మహిమని చూపించుచున్నది కదా. ఇదిగో ఈ విషయమే ఈ మాటల్ని మనము ఇక్కడ ముగించవచ్చు. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 10వ వచనంలో, ఆత్మవశుడైన నన్ను ఎత్తైన గొప్ప పర్వతం మీదకి తీసుకొని కొనిపోయి యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము దేవుని మహిమ గలదై పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట నాకు చూపెను. This is the glory of God. అదే ప్రవచనంలో బిలాము అంటాడు, ఆ సింహంతో పోలుస్తాడు. అతడు సింహం వలె పడుకుంటాడు, ఎవరు అతన్ని లేపగలుగుతారు? ఇజ్రాయెల్లో ఉన్నటువంటి యూదా గోత్రపు కొదమ సింహమైనటువంటి బలాన్ని బిలాము గుర్తించాడు. ఈరోజు ఇజ్రాయెల్ దేశాన్ని మీరు చూడండి, టెక్నాలజీ పరంగా చూడండి, ఫైనాన్సెస్ పరంగా చూడండి, మిలిటరీ పరంగా చూడండి, నాలెడ్జ్ పరంగా చూడండి. అసలు వాళ్ళ ధైర్యం ఏంటి? ప్రపంచమంతా ఈ రోజున న్యూస్ ఛానళ్ళు చెబుతున్నారు, ఏంటి వీళ్ళ ధైర్యం? 1 కోటి మంది ప్రజలు లేని వీళ్ళు ప్రపంచాన్ని ఎలా శాసించగలుగుతున్నారు? వారికి సింహం వంటి గుండె ఉంది. కారణం వారి వెనక ఉండి నడిపిస్తున్న వాడు యూదా గోత్రపు కొదమ సింహం. ఇక నాలుగవదిగా బిలాం ఇచ్చినటువంటి ప్రవచనం సంఖ్యాకాండం 24వ అధ్యాయంలో 14వ వచనం నుండి 19 వచనాల వరకు. 20వ వాక్యంలో అమాలేకుల వైపు తిరిగి, 21లో కేరీల వైపు తిరిగి, 22లో అష్షూరుల గురించి మాట్లాడుతూ ప్రవచనాలు ఇస్తున్నాడు. అది మన ధ్యానాంశం కాదు. అయితే చివరికి ఈ మాట మనం చూద్దాం. నేను 17 వచనం చదువుతున్నాను. ఆయనను చూచుచున్నాను గాని ప్రస్తుతమున ఉన్నట్టు కాదు, ఆయనను చూచుచున్నాను గాని సమీపమున ఉన్నట్టు కాదు. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇజ్రాయేలు నుండి లేచును. అది మోయాబు ప్రాంతములను కొట్టును, కలహవీరులందరినీ నాశనం చేయును. యాకోబులో నక్షత్రం ఉదయించును అనగానే క్రీస్తు జననంలో తూర్పు దేశంలో కనబడినటువంటి నక్షత్రం ఆ వైపు మనసు వెళ్తుంది కాదు. కానీ ఆ నక్షత్రం గురించి యాకోబు ప్రవచించట్లేదు. క్రీస్తు పుట్టినందుకు ఆ నక్షత్రం ఆనవాలుగా ఉంది. వాస్తవంగా బిలాము మాట్లాడుతున్న నక్షత్రం ఎవరు? పేతురు 2వ పత్రిక మొదటి అధ్యాయంలో, మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మనకున్నది, తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున వెలుగిచ్చు దీపమై ఉన్నట్టున్నది. దాని యందు మీరు లక్ష్యముంచిన యెడల మీకు మేలు. ఈ morning star nothing but Jesus Christ. పుట్టబోయేటువంటి ఆ రాజును చూస్తున్నాడు. అయితే ప్రస్తుతం ఉన్నట్టు కాదట, ఆయనను చూస్తున్నాడట, కానీ సమీపంలో ఉన్నట్టు కాదట. ఎన్ని వేల సంవత్సరాలకు ముందుగా దేవుడు దీన్ని బిలాము ద్వారా బయలుపరిచాడు చూడండి. ఇదిగో ఆ రాజదండం మత్తయి సువార్త 21లో 5వ వచనంలో, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహిక పశుపిల్లైన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారుడితో చెప్పుడి. ప్రవక్తలందరూ ప్రవచించారు ఈయన రాజని, ఆ రాజ్యం అంతము లేదని. ప్రభు కూడా ఒప్పుకున్నాడు, నీవన్నట్టు నేను రాజునేనని. ఈ శాశ్వతమైన రాజ్యములో సమృద్ధి ప్రవేశమే మన యొక్క లక్ష్యము, మన యొక్క గురి.
బలము కలిగిన ఆ రాజ్యములో, ఏ దోషము ఏ వంకరతనము లేని ఆ రాజ్యములో, మహిమ కలిగినటువంటి ఆ రాజ్యములో యుగయుగములు సదాకాలము ప్రభువుతో ఉందుముగాక. మీ పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకున్నట్టుకు మరింత జాగ్రత్త పడుదురుగాక. దేవుడు మీకు కృపయు సమాధానము సమృద్ధిగా దయచేయునుగాక. God bless you. God bless you.